చంద్రబాబు నాయుడు గారు కానీ పిల్లికి పిచ్చి మానుగా నోరు మూసుకొని ఇంట్లో కూర్చున్నారు. ఆ సంఘటనని 6 నెలల దాకా ఈ ప్రపంచానికే తెలియని ఈ మహానుభావుడు నరేంద్ర మోడీ. అలాంటి వ్యక్తి దగ్గరికి ప్రత్యక్షంగా చంద్రబాబు మద్దతు ఇస్తాడు, పరోక్షంగా జగన్మోహన్ రెడ్డి మద్దతు ఇస్తాడు. కానీ మనం మాత్రం వాళ్ళ నాయకులు అని చెప్పేసి, వాళ్ళు మా నాయకులు, చంద్రబాబు నాయుడు మా నాయకుడు, జగన్మోహన్ రెడ్డి మా నాయకుడు అని చెప్పేసి మనం వాళ్ళని ఎత్తున పెట్టుకుంటాం. రేపు కానీ నరేంద్ర మోడీ అనేవాడు ప్రధానమంత్రి అయితే ఈ దేశంలో ఉండబడే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ముస్లిం మైనారిటీ వర్గాలు ముందుగా వాడు వేటు వేసేది ఏకైక వ్యక్తి, ఏకైక వర్గం ముస్లిం వర్గం అనే సంగతి మీరు మర్చిపోగాకండి మిత్రులారా. మనమేదో ఇక్కడున్న నాయకులను చూసి, ఇక్కడున్న మొహమాటాలు చూసి మనం మురిచిపోతూ ఉన్నాం. కానీ ఈ నరేంద్ర మోడీ సంకలెక్కిన చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి మన మీద క్రూరమైన కుట్రలు చేస్తూ ఉన్నారు. ఇంకా మనం తెలుసుకోకపోతే మన బిడ్డల భవిష్యత్తు సర్వనాశనం అవుద్ది. డైరెక్ట్ గానే చెబుతున్నాడు వాడు, నేను వస్తే ఈసారి రిజర్వేషన్లు ఎత్తేస్తాను, భారత రాజ్యాంగాన్ని తీసేస్తాను అని చెప్పేసి చెబుతూ ఉంటే మనం నాయకులు అని చెప్పుకుంటున్న చంద్రబాబు నాయుడు ఒక మాట మాట్లాడాల, జగన్మోహన్ రెడ్డి ఒక మాట మాట్లాడాల. అరే సన్నాసి, నువ్వు సన్నాసి, నీకు సంసారం లేదు, పిల్లా జనం లేరు, పిల్లా పిల్లలు లేరు, నీకెందుకురా భారత రాజ్యాంగంతో నరేంద్ర మోడీ అని ఒక్క మాట మాట్లాడిన పాపాన పోట్ల. కానీ ఆ రోజు మణిపూర్ ఘటనని ఎదుర్కొన్న ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ BSP అన్న విషయాన్ని మర్చిపోవద్దని తెలియజేస్తున్నా మిత్రులారా మీకందరికీ. పార్లమెంట్ లో ఎలుగెత్తి ఎందుకు మీరు క్రైస్తవుల మీద ఇంత క్రూరమైన హింసలు చేస్తున్నారు, ఎందుకు ముస్లింలు ఇంత క్రూరంగా హింసిస్తున్నారు అని చెప్పేసి మాట్లాడిన పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ బ్యాంక్ కుమారి మాయావతి గారు మీ ఇంటి ఆడబిడ్డ అన్న విషయాన్ని మీరు మర్చిపోవద్దని తెలియజేస్తున్నా. మనం డబ్బుకో మందుకో అమ్ముడు పోయి మన ఓట్లు నమ్ముకుంటే మన బిడ్డల భవిష్యత్తుని చేతుల మనమే నాశనం చేసుకున్న వాళ్ళం అవుతాం, గుర్తుపెట్టుకోండి. వాడు ఇచ్చే డబ్బులు తీసుకోండి, వాడు ఎవడు కష్టపడి సంపాదించే డబ్బులు కాదు. మీకు తెలుసో తెలియదు, పోయిన ఎన్నికల్లో ఈ మన ఎమ్మెల్యే గారు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు నా దగ్గర రూపాయి డబ్బులు లేవు, నా హాస్పిటల్ తాకట్టు పెడుతున్నాను, నన్ను మీరు గెలిపించండి అని చెప్పేసి 4 రోజులు ఇంట్లోంచి బయటికి రా ఎలక్షన్కు ముందు. కానీ అదే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఈ రోజు వందల ఎకరాలు భూములు, వేల కోట్ల డబ్బులు సంపాదించి అపర కుబేరుడైండు.
ఓటు అమ్ముకున్న మనమేమో ఎక్కడేసిన గొంగడు అక్కడలాగే ఉంది. ఓటు కొనుక్కున్న వాళ్ళు మాత్రం వందల కోట్లు వేల కోట్లు సంపాదించుకొని మన నెత్తినెక్కి పెత్తనం చేస్తూ ఉన్నారు. మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, ఇప్పటికైనా అర్థం చేసుకోండి. ఈ దేశంలో అతిపెద్ద జాతీయ party Bahujan Samaj party. Bahujan Samaj party అధికారంలోకి రాకపోతే ఎస్సీ ఎస్టీలకి, బీసీ ముస్లిం మైనారిటీ వర్గాలకు మనుగడ లేదు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడున్న జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు మన మీద ముసలి కన్నీళ్లు కార్చే వాళ్ళే. వీళ్ళకి దమ్ము నేను ఈ వేదికగా ఒకటే సవాలు విసురుతున్నా చంద్రబాబు నాయుడుకి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ, మీరున్న దమ్మున్న మగోళ్ళు అయితే నరేంద్ర మోడీకి ఎదురుపోండి. మీరు సత్తా ఉన్న మగోళ్ళు అయితే నరేంద్ర మోడీకి ఎదురుపోయి ఎందుకు మీరు దళితుల మీద దాడులు చేస్తున్నారని అడగండి. అడగని చేత కాదు, ఎందుకంటే అతను గాని కన్ను తెరిస్తే వీళ్ళిద్దరు పోయి లోపల ఉంటారు. ఎందుకంటే వీళ్ళ మీద అనేకమైన అక్రమ కేసులు, దొంగతనాల కేసులు, దోపిడీ కేసులు, మర్డర్ కేసులు వీళ్ళ మీద. అందుకని చెప్పేసి వాళ్ళని వాళ్ళు కాపాడుకోవటం కోసం, కేవలం చంద్రబాబు నాయుడు తన వర్గాన్ని కాపాడుకోవటం కోసం.